ఈ సృష్టిలో కంటి కంటే పేరాశ కలిగింది ఏదీ లేదు. అందుకనే అది మాటి మాటికి నీరు కారుస్తూ ఉంటుంది మన కళ్ళు. ఎందుకని చూసిందల్లా నాకు కావాలి అని మనం కోరుకుంటాం. అయితే ఏది కావాలి ఏది కాకూడదు అని నిర్ణయించేది మాత్రం మన మనస్సు. మన కన్ను అడుగుతుంది కదా, కష్టపడి నన్ను ఇష్టపడటానికి, నన్ను సంతోషపడటానికి అడుగుతుంది కదా అని నువ్వు కష్టపడి ఎవరిని మోసం చేయకుండా నువ్వు నీ కన్ను అడిగిందల్లా సంపాదిస్తే నో ప్రాబ్లం. అలాగని నాకు మాత్రమే కావాలి, ఇంకా ఎవ్వరికీ ఉండకూడదు, నా కన్ను అడిగింది వేరే వాళ్ళకు ఉండకూడదు అని మన మనస్సులో ఈర్ష్య అనే ఒక స్వభావం కనుక ఏర్పడితే తప్పనిసరిగా నీ కంటి చూపు పోవచ్చు, లేదా నీ కళ్ళే పోవచ్చు. అటువంటి పరిస్థితి తెచ్చుకున్న వాళ్ళ గురించి ఒక అద్భుతమైన వీడియో చేసి డిస్క్రిప్షన్లో పెట్టాను. ఆ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో మొత్తం చూస్తే కానీ మీకు నేను చెప్పిన కంటెంట్ అర్థం అవుతుంది. Thank you.